మీరే ఉంటే ఎలా అవుతుంది చెప్పండి.
రాజు వేగేశ్న రాజకీయ
నిలబడకుండా మొత్తం
లేదండి.
మలయజ శీతలా మాతరం.
ఒక గ్రామంలో పుట్టినటువంటి మరి కోటిరాజు గారు మరి ఈరోజు అంచెలంచెలుగా ఎదిగి ఒక దేశమే గర్వించేటువంటి స్థాయికి ఆయన ఎదిగినటువంటి వైనం మనందరికీ కూడా ఆదర్శనీయం, స్ఫూర్తిదాయం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. ఇప్పుడు నిజమైనటువంటి పుత్రోత్సవం అంటే పుత్రుడు జన్మించినప్పటికంటే కూడా ఆ పుత్రుడు మంచి ఉన్నతమైనటువంటి స్థాయికి, స్థానానికి వెళ్ళినప్పుడు ఆ తండ్రికి నిజమైనటువంటి పుత్రోత్సవం ఉంటుంది. ఆ రకంగా కోటిరాజు గారు ఈరోజు వారి తల్లిదండ్రులే గర్వించేటువంటి స్థాయికి ఈవేళ చేరుకోవడం మరి చాలా సంతోషం, చాలా ఆనందం. ఈరోజు కూడా సమాజంలో ఎంతో మందిని చూస్తూ ఉంటాం, కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉంటారు. మరి అటువంటి సంపాదన కంటే కూడా ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే సమస్యల్లో ఉన్నారో అటువంటి వారికి సాయం అందించేటప్పుడు వాళ్ళ కళల్లో కనిపించేటువంటి మెరుపు మనం కోట్ల రూపాయలు సంపాదించినా కూడా మనకి రాదు. అటువంటి దాతృత్వంతో మరి కోటిరాజు గారు ఈ రోజనే కాదు, ఎందుకంటే నేను కూడా ప్రత్యక్షంగా చూసా.
నా పాలకొల్లు నియోజకవర్గంలో కూడా మరి గత 10-15 సంవత్సరాల నుంచి అనేక గ్రామాల్లో వేగేశ్న మరి ఫౌండేషన్ ద్వారా పెద్ద ఎత్తున డ్రింకింగ్ వాటరు మరి ప్లాంట్స్ గ్రామాల్లో మరి ఏర్పాటు చేయడం కానీ, ఎందుకంటే ఈ సమాజానికి కావాల్సింది ప్రధానంగా ఒకటి ఆరోగ్యం, రెండు మంచి విద్య. ఎందుకంటే ఏ వ్యక్తి అయినా సరే తన పనుల్ని తాను సక్రమంగా నిర్వర్తించుకోవాలి అని అంటే ఒక గృహిణి అయినా, ఒక ఉద్యోగి అయినా, ఒక రైతు అయినా, ఒక విద్యార్థి అయినా, ఎవరైనా సరే ముందు ఆరోగ్యంగా ఉంటేనే తన పనులు తాను సక్రమంగా నిర్వర్తించగలడు. కోటరాజు గారు లాంటి పెద్దలు వాళ్ళ యొక్క ఆశీస్సులన్నీ కూడా మాకు మెండుగా ఉండడం వల్లే మేము ఈ పదవుల్లో కొనసాగుతున్నాం. అందుకని ఎప్పుడూ కూడా మరి ఆయనకి కానీ ఆయన కుటుంబ సభ్యులకి కానీ ఎప్పుడు కూడా కృతజ్ఞతాపూర్వకంగా ఉంటామని చెప్పి మరొక్కసారి మీ ద్వారా.
కొద్దిగా అటు ఇటు ఉంటే కొద్దిగా అంతే అక్కడ పని అయిపోతుంది.
శ్రీమాన్ భవాధాన్యం ధర్మశత సంవత్సరం దీర్ఘమాయు.
కొద్దిగా వెనక్కి ఉండండి కొద్దిగా.
అవును, అది సైడ్కి సైడ్కి.
వెనక్కుంటాం, వెనక్కు.
ఇంకా అవతల కట్టండి మీరు.
తీసుకోండి. అమ్మాయినా పర్లేదు.
రైతే రాజు, రైతే దేశానికి వెన్నెముక. ఈ మాటలు నిజమవుతున్నది మన తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతూ ఉంది. అందుకు ప్రత్యక్షంగా మనం చూస్తూ ఉన్నాం. ఈవేళ పాలకొల్లు నియోజకవర్గంలో ఇప్పుడే మీరు 4 రైతులకు సంబంధించినటువంటి గ్రావెల్ రోడ్లకి ఈవేళ శంకుస్థాపన చేశాం. దగ్గర దగ్గర 1,26,00,000 రూపాయలు ఈరోజు నేను ఆ రోడ్లకి నిమిత్తం, గ్రావెల్ రోడ్ల నిమిత్తం, రైతుల పొలాలకు వెళ్ళడానికి నిమిత్తం ఈరోజు నేను శంకుస్థాపన చేశాను. ఈ ఒక్కరోజు ఈ 4 రోడ్లే కాదు, దగ్గర దగ్గర ఈ నియోజకవర్గంలో 100 గ్రావెల్ రోడ్లు రైతులకి నేను శాంక్షన్ చేసినటువంటి పరిస్థితి. అవన్నీ కూడా వర్క్లు ఒక్కొక్కటి కూడా మొదలు పెడుతున్నటువంటి పరిస్థితి. మరి ఏదైతే ఈవేళ రైతాంగం, ఎందుకంటే ఇప్పుడే మీరు చూశారు, నిజంగా ఇప్పుడు మనం శంకుస్థాపన చేయడానికి ఏదైతే ఇప్పుడు మోటార్ సైకిల్ మీద వచ్చాం, కారు వచ్చేటువంటి పరిస్థితి లేదని. మోటార్ సైకిల్ ఈ ఏప్రిల్ నెలలో రావడమే సర్కస్ ఫీట్ల కింద పైకి అప్ అండ్ డౌన్ అవుతూ వెళ్ళినటువంటి పరిస్థితి. మీ ప్రెస్ వాళ్ళు కూడా అవుతే పాపం జడుస్తా మీరు కూడా చూసినటువంటి పరిస్థితి ప్రత్యక్షంగా. మరి ఏప్రిల్ నెలలోనే మోటార్ సైకిల్ తోలడానికి కూడా వీలు లేనటువంటి స్థితిలో ఈ యొక్క రోడ్డు ఉంది అని అంటే వర్షాకాలంలో రైతుల పరిస్థితి ఏంటి అంటే ట్రాక్టర్ వెళ్ళే పరిస్థితి లేదు, రెండెడ్ల బండి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు, మనిషి నడిచి రావాలి, అది కూడా కనీసం మరి బలంగా ఉంటేనే తప్ప అడుగు తీసి అడుగు వేయలేనిటువంటి పరిస్థితిలో ఉంటుంది ఈ రోడ్డు ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో. నేను అడుగుతూ ఉన్నా, మరి ఇటువంటి స్థితిలో పొలాలకు వెళ్ళే రోడ్లుంటే గత 5 సంవత్సరాల మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ ఒక్క తట్ట గ్రావులేసి ఈ రోడ్లను బాగు చేయాలని ఎందుకు అనిపించలేదు? అంటే ఏదైతే రైతాంగానికి చేరు, ఎస్సీలకి చేరు, బీసీలకి చేరు, ఏ అభివృద్ధి మరి సంక్షేమం పట్టదు. మా ఆఖరికి మనం తయారు చేసినటువంటి పట్టణం పాలకొల్లు పట్టణంలో మనం చేసినటువంటి కార్యక్రమాలను కూడా మరి కక్షతోటి నిలిపేస్తారు. మరి ఎందుకు 5 సంవత్సరాలు మీకు పాలన అందించారా అంటే కేవలం కక్షలు, కేసులు, వేధింపులు, రౌడీయిజం, గూండాయిజం, సెటిల్మెంట్స్. అధికారం అంటేనే మీరు 7-8 పదాలు అవే తెలుసు మీకు. దాని మీదే మీ పరిపాలన సాగించారు తప్ప ఇట్లా రైతులకి పనిచేయాలి, ఎస్సీలకి ఎస్సీ సప్లాన్లో పనిచేయాలి, బీసీలని ఈ రకంగా ఆర్థికంగా రాజకీయంగా ఎదుగుదల తీసుకురావాలి, ఇవన్నీ కూడా మీకు పట్టనటువంటి ఆలోచనలు. కానీ ఈవేళ ఒక రైతు ప్రభుత్వంగా, ఒక రైతు పక్షపాతి ప్రభుత్వంగా, అందులోనూ కూడా నేను ఒక రైతు బిడ్డగా వచ్చినటువంటి వ్యక్తిని, రైతు వేదిక అధ్యక్షుడిగా కూడా నేను ఎమ్మెల్యే కాకముందు రైతుల తరపున పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తిని కాబట్టి రైతులకి నీళ్ళు అందకపోతే మోటార్ సైకిళ్ళు, టార్చ్ లైట్లు పెట్టుకుని అర్ధరాత్రులు సైతం ఇదే పొలం గొట్ల మీద తిరిగినటువంటి వ్యక్తిని కాబట్టి ఎక్కడ ఏ పొలం గొట్టుకి రోడ్డు వేయాలి, ఏ రైతుకి నీళ్లు అందట్లేదో తెలుస్తున్నటువంటి వ్యక్తిని కాబట్టి ఇప్పుడే పెనుమదం గ్రామంలో అడిగా నీళ్లు ఎట్లా ఉన్నాయి, ఎందుకంటే గతంలో మనం ఇక్కడ ఇబ్బందులు పడ్డామని అంటే వాళ్ళు చెప్తున్నారు సాధ్యమైనంత వరకు నీళ్ళు ఎక్కడ ఇబ్బంది లేకుండా పుష్కలంగానే తీసుకొచ్చామని. ఇప్పుడే ఏదైతే కొంతేరు ఛానల్ వాళ్ళని అడిగాం, అసలు అద్భుతంగా వాటర్ మొన్న మీరు తవ్వించారు సార్, అద్భుతంగా వాటర్ వస్తుందని మీ ఎదురుగుండానే కొంతేరు ఎప్పుడూ చూడనటువంటి నీళ్లను మా ఛానల్లో చూస్తున్నామని వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి. అంటే ఈ రకంగా రైతుల పట్ల, రైతు సంక్షేమం పట్ల పనిచేసేటువంటి ప్రభుత్వంగా ఇన్ని పనులు చేస్తున్నటువంటి మరి ఈ ప్రభుత్వంగా మీరందరూ కూడా ఆశీర్వదించాలని, మరి ఏదైతే ఈ యొక్క కక్షలు, వేధింపులు, మరి ఏదైతే రౌడీయిజం, గూండాయిజం సెటిల్మెంట్ చేసుకునేటువంటి వైఎస్ఆర్సీపీ లాంటి పార్టీలకి భవిష్యత్తులో స్థానం ఉండకూడదు. కనీసం మళ్ళీ వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి మళ్ళీ వైఎస్ఆర్సీపీ జెండా పట్టుకునేటువంటి అర్హత వాళ్ళకి ఎక్కడుందని మీరు రేపొద్దున ప్రశ్నించవలసినటువంటి పరిస్థితి ఉందని చెప్పి కూడా మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను.